మిగతా అప్డేట్ చూస్తే ఏపీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం నూతన కార్యక్రమాన్ని మంత్రి లోకేష్ చేపట్టారు. విద్యార్థుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీపై ఇక ఆచరణాత్మక అవగాహన పెంచేలా కూడా లోకేష్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఏపీలోని ప్రభుత్వ పాఠశాల నుంచి ఢిల్లీకి విద్యార్థులను పంపారు నారా లోకేష్. విమానంలో విద్యార్థులను ఢిల్లీకి పంపారు. మనబడి మన భవిష్యత్తులో భాగంగా ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ విమానం ఎక్కారు. ఢిల్లీలోని National Science Museum, Nehru Sanatorium, అదేవిధంగా ప్లానిటోరియానికి సంబంధించి Russian Centre of Science and కల్చర్ను కూడా విద్యార్థులు సందర్శించనున్నారు. విమాన ప్రయాణంపై విద్యార్థులు ఖుషి ఖుషిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక రేపటి పౌరుల్లో టెక్నాలజీని పెంచే దిశగా కూడా నారా లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం నూతన కార్యక్రమాన్ని మంత్రి లోకేష్ చేపట్టారు. విద్యార్థుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీపై ఆచరణాత్మక అవగాహన పెంచేలా కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రవివర్మ తెలియజేస్తారు. రవివర్మ, విద్యార్థులు రేపటి పౌరులు తీర్చిదిద్దేలా కూడా నారా లోకేష్ ప్లాన్ ఏ విధంగా చూడాలి? పిల్లల మొత్తం మీద హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఓవరాల్గా ఏం చెప్తారు?
ఎస్ చందు, దేశంలో ఏ ప్రభుత్వము ఆచరించిన విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తోంది. ముఖ్యంగా మన బడి మన భవిష్యత్తు అనే నినాదంతో రాష్ట్రంలోని విద్యార్థులు, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నట్టు 8, 9, 10 తరగతి విద్యార్థుల్లో శాస్త్ర సాంకేతిక రంగం పట్ల పూర్తి అవగాహన కల్పించే దిశగా ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేస్తూ ఉంది, కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా పరిగణిస్తే ఖగోళ శాస్త్రంలో భారతదేశం 4వ స్థానంలో ఉంది. తదనుగుణంగా అన్ని రంగాల్లో భారతీయులు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్న క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కూడా, ఆంధ్ర రాష్ట్రం కూడా ప్రథమ స్థానంలో నింపాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి నుంచే కసరత్తు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే విద్యార్థి దశ నుంచే విద్యార్థుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ పట్ల పూర్తి అవగాహన కల్పించినట్లయితే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలిపేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి భావించి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను మన బడి మన భవిష్యత్తు అనే కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000కు పైగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వాటిల్లో 8, 9 తరగతి, 8, 9, 10 తరగతుల్లో ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేసి వారిని ఢిల్లీలోని నేషనల్ సైన్స్ సెంటర్, అలాగే నెహ్రూ ప్లానిటోరియం, అలాగే Russian science and technology centres అన్నింటినీ కూడా విద్యార్థులు అయితే సందర్శించి అక్కడ శాస్త్ర సాంకేతికంగా ఎలాంటి అభివృద్ధి చెందుతూ ఉంది, ఎలాంటి టెక్నాలజీ రూపొందిస్తూ ఉంది, భవిష్యత్తులో టెక్నాలజీ ఏ ఏ రంగాలను శాసిస్తుంది అనే విధం పట్ల విద్యార్థుల అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నారు. గత స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి ఇప్పటి వరకు శాస్త్ర సాంకేతిక పరంగా ఎలా పురోభివృద్ధి చెందింది, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఏ ఏ రంగాలను శాస్త్ర సాంకేతిక రంగాలు శాసిస్తాయి అనే విధంగా విద్యార్థులు అవగాహన కల్పించేందుకు ముఖ్యంగా సైన్స్ పట్ల పూర్తి స్థాయి అవగాహన కల్పిస్తూ టెక్నాలజీ పరంగా భవిష్యత్తులో విద్యార్థులు ఏ ఏ ప్రాధాన్యత కలిగి ఉండాలనే విధంగా విద్యార్థుల్లో చిన్నతనం నుంచే, విద్యార్థి దశ నుంచే అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ఇలాంటి ప్రణాళికలు రూపొందించింది. మన బడి మన భవిష్యత్తు పేరుతో రాష్ట్రంలో ఎవరు ఊహించని, దేశంలో ఏ రాష్ట్రంలో ఊహించని విధంగా ఒక్క ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ దీనికి ప్రణాళికలు సిద్ధం చేసి, రంగం సిద్ధం చేసి అలాగే దాని ఆచరణకు చర్యలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ప్రతి ప్రభుత్వ పాఠశాల నుంచి కూడా ఢిల్లీకి విద్యార్థులను ఎంపిక చేసి పంపించి వారిలో ఢిల్లీలోని నేషనల్ సైన్స్ సెంటర్ అవన్నీ కూడా సందర్శించి అక్కడ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందుతున్న విధానము విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన కల్పించేందుకు ఎంతో దోహదపడుతుంది. భవిష్యత్తులో ఇది ఒక పునాదిగా నిలుస్తుంది, విద్యార్థి దశలో ఇది పునాదిగా నిలుస్తుందని చెప్పే భావనతోనే ఇలాంటి ఆ కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేసేందుకు ప్రభుత్వం సంకల్పించింది. ఈ నేపథ్యంలోనే విద్యార్థులందరూ కూడా విమానాన్ని ఎక్కి వెళ్తున్నటువంటి, ఢిల్లీకి వెళ్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలా సంతోషాన్ని, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం విద్యార్థుల పట్ల చూపుతున్నటువంటి చొరవ పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వం విద్యారంగాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల చర్యలు చేపడతా ఉందనే భావనతో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. చందు.